Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు డాక్టర్ బి మాధవి. నేను పశువ్యాధుల నిర్ధారణ ప్రయోగశాల గుంటూరు నందు అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మనము చర్చించుకునే అంశము Bird flu వ్యాధి తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఇటీవల కాలంలో మన రెండు తెలుగు రాష్ట్రాలలో చాలా విస్తృతంగా చర్చించిన అంశము Bird flu. ఇది చాలామందికి ప్రింట్ మీడియాలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ సరైన అవగాహన లేకుండా వదంతులు వ్యాప్తి చేయడం ద్వారా పౌల్ట్రీ పరిశ్రమకు ఆర్థికంగా చాలా తీవ్ర నష్టం జరిగింది. కావున మనం ఈరోజు ఈ Bird flu వ్యాధి ఎలా వస్తుంది, అసలు దీని లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ఇది ఏ విధంగా కోళ్లకు వ్యాపిస్తుంది, వ్యాపించకుండా మనము ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే అంశాన్ని మనం చర్చించుకుంటున్నాము. మొదటగా Bird flu వ్యాధి. Bird flu వ్యాధి ఇన్ఫ్లుయెంజా ఏ అనే వైరస్ వలన వ్యాపిస్తుంది. ఇది కోళ్ళు, బాతులు మరియు అన్ని రకాల జంతువులకు కూడా ఈ వ్యాధి ఒకదాని నుంచి ఒకదానికి చాలా త్వరితంగా వ్యాపిస్తుంటుంది. ఇది రెండు రకాలుగా ఉంటుంది. దీంట్లో రెండు రకాల స్ట్రెయిన్స్ మనము ఐడెంటిఫై చేసాము. H5N1 అనేది చాలా అధిక మరణాలకు కారణమవుతుంటుంది కోళ్ళలో. నెక్స్ట్ H9N1 అనేది అది తీవ్రత తక్కువగా ఉంటుంది. ఇది సోకినప్పుడు మనకు గుడ్ల ఉత్పత్తి అనేది ఆగిపోతుంది. ఈ వైరస్ మీద ఉపరితలం మీద రెండు రకాల ప్రోటీన్లు ఉంటాయి. అవి నిరంతరము ఉత్పరివర్తనం చెందుతూ అధిక వ్యాధికారక వైరస్లుగా రూపాంతరం చెందుతూ ఉంటాయి. నెక్స్ట్ ఈ Bird flu వ్యాధి అనేది అసలు ఎలా వ్యాపిస్తుంది, దేని ద్వారా ఇది వ్యాపిస్తుంది అనేది తెలుసుకున్నట్లయితే మనము ఈ వ్యాధి బారిన పడకుండా కోళ్ళకి తగు జాగ్రత్తలు తీసుకోవచ్చును. ఇది మొదటగా కోళ్ల నోటి నుంచి, కంటి నుంచి, ముక్కు నుంచి కూడా రకరకాల స్రావాలు ఉంటాయి. ఈ స్రావాల ద్వారా, రెట్టల ద్వారా ఒక కోడి నుంచి మరొక కోడికి ఈ వ్యాధి వ్యాపిస్తుంటుంది. ముఖ్యంగా ఈ వలస పక్షులు ఏవైతే ఉన్నాయో ఈ కొంగలు, పెంగ్విన్స్ ఇవన్నీ వాటి లోపల వైరస్ ఉన్నా కూడా వ్యాధి లక్షణాలు ఏమి మనకు కనపడవు. కానీ ఇవి ఆరోగ్యంగా ఉండే కోళ్లకు, నీటి పక్షులకు ఈ వాహకాలుగా, ఈ వ్యాధి సోకడానికి వాహకాలుగా పనిచేస్తుంటాయి. ఈ వ్యాధి ఫిబ్రవరి నెల 2024 సంవత్సరము నెల్లూరు జిల్లా నందు నిర్ధారించబడినది. ఇటీవల కాలంలో చూసుకున్నట్టయితే తూర్పుగోదావరి మరియు పశ్చిమ గోదావరి మరియు కృష్ణా జిల్లా గంపలగూడెం అనే గ్రామంలో 2025 ఫిబ్రవరిలో కూడా ఈ వ్యాధి వ్యాప్తి నిర్ధారించబడినది. ముఖ్యంగా ఈ కోళ్లలో Bird flu వ్యాధి లక్షణాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. వ్యాధి లక్షణాలు కోళ్లలో ఈ వ్యాధి మనం ఇందాక చెప్పుకున్నట్టుగా రెండు రకాలుగా వస్తుంటుంది. అధిక వ్యాధికారక వైరస్ అయితే H5N1 అనే స్ట్రెయిన్ నుంచి వస్తుంది. ఇది వచ్చినప్పుడు అధికంగా మరణాలు నమోదవుతుంటాయి. అదే H9N1 strain అనేది ఈ వ్యాధి కొద్ది స్థాయిలో సోకుతుంది. ఇది వచ్చినప్పుడు గుడ్ల ఉత్పత్తి ఆగిపోతుంటుంది. ఇంకా వ్యాధి లక్షణాలను మనం గమనించినట్లయితే కోళ్లలో తలవాపు వస్తుంది. నెక్స్ట్ నోటి నుంచి స్రావాలు కారుతుంటాయి. జుట్టు వాటిల్స్ నీలిరంగులోకి మారుతుంటాయి. షాంక్స్ కూడా మనకు నీలిరంగులో మారుతుంటాయి. ఈ తలవాపు కూడా మనము గమనించవచ్చు. నోటి నుంచి అధికంగా నీరు కారుతూ ఉంటుంది. ఇవే కాకుండా కోళ్లలో ఇంకా గుడ్ల ఉత్పత్తి ఆగిపోతుంది. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతుంటాయి. అధికంగా కూడా మరణాలు సంభవిస్తుంటాయి. ఇప్పుడు Bird flu నియంత్రణ కోసం ఏ విధమైన చర్యలు తీసుకోవాలి? ఇది ముఖ్యంగా రెండు రకాలుగా మనం విభజించవచ్చు. మొదటిది వ్యాధి రహిత ప్రాంతంలో, అంటే వ్యాధి రాకుండా వచ్చే అవకాశం ఉంది అన్నప్పుడు మనం ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి. రెండవది వ్యాధి సోకిన ప్రాంతంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మనం ఇప్పుడు చర్చించుకుందాము. మొదటగా వ్యాధి రహిత ప్రాంతంలో ఏ విధమైన నివారణ చర్యలు తీసుకోవాలి. మొదట స్థానిక పశువైద్యులు వాళ్ళ వాళ్ళ పరిధిలో ఉండే కోళ్ల ఫారాలను సందర్శించి అక్కడ ఏమైనా అసాధారణంగా మరణాలు సంభవిస్తున్నట్లయితే అది తనిఖీ చేసి జిల్లా పశు వైద్యాధికారికి సమాచారం ఇవ్వవలసి ఉంటుంది. రెండు, ర్యాపిడ్ రెస్పాన్స్ బృందాలను అప్రమత్తం చేయాలి. ఈ ర్యాపిడ్ రెస్పాన్స్ బృందాలు అంటే ప్రతి మండలంలో ఒక పశు వైద్యాధికారి ఆధ్వర్యంలో ఇద్దరు పారావెటనరీయన్ సిబ్బంది, ఇద్దరు పశు వైద్య సహాయకులను, అంటే మొత్తము ఒక బృందంలో 5 మంది సభ్యులు ఉంటారు. వీళ్లకు మనము ముందుగా తగు శిక్షణ ఇవ్వవలసి ఉంటుంది. వ్యాధి సోకినప్పుడు ఎలాంటి చర్యలు తీసుకోవాలి, కోళ్లను ఏ విధంగా కల్ చేయాలి అనేది వీళ్లకు శిక్షణ కార్యక్రమం నిర్వహించాలి. ఈ వ్యాధి సోకినప్పుడు వీళ్ళు అక్కడికి వెళ్ళి కోళ్లను కల్లింగ్ చేసే ముందు వీళ్ళకి ఆరోగ్యపరమైన పరీక్షలు కూడా చేసి వీళ్ళు ఆరోగ్యంగా ఉన్నారు అని తెలిసిన తర్వాతనే వీళ్ళని దాంట్లో ఇన్వాల్వ్ చేయాలి. వీళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి అంతా అప్రమత్తం చేసిన తర్వాత లాజిస్టిక్స్ అంటే మనకు అవసరమైన గన్నీ బ్యాగ్స్, కోళ్లను కల్ చేయడానికి మనకు గన్నీ బ్యాగ్స్ కావాలి కాబట్టి అవి, మరియు పీపీఈ కిట్స్, ఇంకా డిజిన్ఫెక్టెంట్స్ అంటే 2% ఫార్మాల్డిహైడ్ సొల్యూషను, 2% సోడియం హైపోక్లోరైడ్ ద్రావణము, ఇంకా సున్నము, ఇలాంటివన్నీ కూడా మనము అవసరమైనంత తగు మోతాదులో సిద్ధంగా ఉంచుకోవాలి. నెక్స్ట్, వ్యాప్తి చెందుతున్న ప్రాంతంలో ఎలాంటి చర్యలు తీసుకోవాలి? మొదటగా వ్యాధి సోకిన ప్రాంతం నుంచి 1 కిలోమీటర్ ప్రాంతం వరకు మనము హెచ్చరిక ప్రాంతంగా నిర్ధారించి అక్కడ మనం ఒక బోర్డు ఏర్పాటు చేసుకోవాలి. అదే 1 కిలోమీటర్ ప్రాంతం నుంచి 10 కిలోమీటర్లు ఏరియా వరకు దాన్ని సర్వైలెన్స్ జోన్ అంటే నిఘా ప్రాంతంగా నిర్ధారించి అక్కడ కూడా ఒక సైన్ బోర్డు ఏర్పాటు చేసుకోవాలి. ఇప్పుడు మొదట 1 కిలోమీటర్ పరిధిలో మనం ఏమేమి చర్యలు తీసుకోవాలి, 1 కిలోమీటర్ నుంచి 10 కిలోమీటర్ల పరిధిలో ఏం చర్యలు తీసుకోవాలనేది ఇప్పుడు మనము చర్చించుకుందాం. ఈ 1 కిలోమీటర్ పరిధిలో ఉండే అన్ని కోళ్లను తరలింపుని ఆపాలి. గుడ్ల తరలింపును కూడా మార్కెట్లకి పంపకుండా ఆ వ్యాధి సోకిన ఫారం నుంచి 1 కిలోమీటర్ పరిధిలో ఉన్న అన్ని కోళ్ల ఫారాల నుంచి కూడా మనము ఈ కోళ్లను కానీ గుడ్లను కానీ మార్కెట్కి తరలించకుండా వాహనాల కదలికను కంట్రోల్ చేయాలి, రవాణాను నిలిపివేయాలి. కోళ్ళు గుడ్లు మార్కెట్లను కూడా మనము మున్సిపల్ సిబ్బంది సహకారంతో అవి కూడా మనం మూసివేయించాలి. ఎందుకంటే ఇక్కడ వ్యాధి సోకిన ప్రాంతం నుంచి కనుక మనము ఈ కోళ్ళు గుడ్లు రవాణా చేసినట్లయితే ఆ మార్కెట్లలో కూడా ఇవి వ్యాధి కలిగించడానికి అవకాశం ఉంది కాబట్టి మార్కెట్లను కూడా మూసివేయించాలి. నెక్స్ట్, ఆర్ఆర్టీ బృంద సభ్యులు పీపీఈ కిట్లను ధరించి శానిటైజేషన్ సామగ్రితో వ్యాధి సోకిన ప్రాంతానికి వెళ్ళి అక్కడుండే అన్ని బర్డ్స్ని కానీ గుడ్లను కానీ మొత్తం కల్లింగ్ చేయాలి. హెచ్చరిక జోన్ అంటే 1 కిలోమీటర్ వ్యాధి సోకిన ప్రాంతం నుంచి 1 కిలోమీటర్ ప్రాంతం వరకు ఉండే హెచ్చరిక జోన్లోని పక్షులు, మేత, గుడ్లు వంటి వాటిని 2 మీటర్ల పొడవు, 2 మీటర్ల వెడల్పు, 2 మీటర్ల లోతుండే గొయ్యలో వేసి దానిపైన సున్నము చల్లి పాతి పెట్టాలి. ఇప్పుడు Bird flu వ్యాధి అనేది రాకుండా ఎలాంటి నియంత్రణ చర్యలు చేపట్టాలో ఇప్పుడు తెలుసుకుందాము. దీనికి మనం చూసినట్టయితే మొదటిది బయోసెక్యూరిటీ చర్యలు. ఇవి పాటించడం ద్వారా కోళ్ళు వ్యాధి బారిన పడకుండా మనము కాపాడుకోవచ్చు. రెండోది యాజమాన్య పద్ధతులు. కోళ్లకు నాణ్యమైన దాణా మరియు నాణ్యమైన నీరు ఇస్తే అవి వాటిలో వ్యాధి నిరోధక శక్తి కూడా ఉంటాయి, ఆరోగ్యంగా ఉంటాయి. వ్యాధి నిరోధక శక్తి ఉన్నప్పుడు వ్యాధుల బారిన పడకుండా కాపాడుకోవచ్చు. మూడవది వ్యాక్సినేషన్. ఈ వ్యాక్సినేషన్ అనేది కోళ్లకు వివిధ రకాల వయసులో వివిధ రకాల జబ్బులు సోకుతుంటాయి. కాబట్టి ముందుగానే మనము వాటికి తగు జాగ్రత్తలు తీసుకుని వ్యాక్సినేషన్ చేసినట్లయితే ఆ వ్యాధుల బారిన పడకుండా స్పష్టమైన వ్యాధి నిరోధక శక్తి అనేది వస్తుంది. మొదటగా బయోసెక్యూరిటీ చర్యలు. Bird flu నియంత్రణ కొరకు బయోసెక్యూరిటీ చర్యలు ఏం తీసుకోవాలి? ఇది మూడు రకాలుగా మనం విభజించుకోవచ్చు. ఒకటి, వాణిజ్య కోళ్ల ఫారంలలో తీసుకోవాల్సిన చర్యలు. రెండవది, పెరటి కోళ్ల పెంపకదారులు ఏ విధమైన చర్యలు తీసుకోవాలి. మూడు, మార్కెట్లలో అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు గుడ్లు, మాంసము విక్రయించే మార్కెట్లలో ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా వాణిజ్య కోళ్ల ఫారంలలో తీసుకోవాల్సిన చర్యలు. ఫారం బయట గోడలను 2% ఫార్మాల్డిహైడ్ ద్రావణంతో డిజిన్ఫెక్ట్ చేయాలి. తర్వాత వివిధ రకాల వయసున్న కోళ్లను ఒకే షెడ్ నందు కలిపి ఉంచకూడదు. ఏమవుతుంది ఇప్పుడు కలిపి ఉంచినట్లయితే మనకేం జరుగుతుంది? ఇప్పుడు కోళ్లలో వివిధ రకాల వయసుండే వాటికి వివిధ రకాల జబ్బులు వస్తుంటాయి. ఇప్పుడు మనం అన్నిటినీ కలిపి ఒకే షెడ్లో ఉంచినప్పుడు వ్యాధి అనేది చిన్న వయసు కోళ్లలో వచ్చే వ్యాధి పెద్దవాటికి కూడా సంక్రమిస్తుంటుంది. కాబట్టి మనము అలా కలిపి ఉంచకూడదు. మూడవది, వేరే కోళ్ల ఫారాల నుంచి మనకు అవసరమైన పరికరాలు అనగా డీబీకర్స్ కావచ్చు, వ్యాక్సినేటర్స్ కావచ్చు, ఇవన్నీ మనం తెచ్చుకున్నప్పుడు ఫస్ట్ బయట డిజిన్ఫెక్ట్ చేసిన తర్వాత మాత్రమే వాటన్నిటిని షెడ్లోనికి అనుమతించాలి. అదేవిధంగా మన షెడ్ నుంచి వేరే రైతులకు అవసరమైనప్పుడు మనం ఇచ్చేటప్పుడు కూడా డిజిన్ఫెక్టెంట్ చేసే ఇవ్వాలి. నెక్స్ట్ ఫారంలో వాడే అన్ని పరికరాలు అంటే డ్రింకర్స్, ఫీడర్స్, ఎగ్స్ నిల్వ చేసే ట్రేలు కావచ్చు, ఇవన్నీ కూడా మనము శానిటైజ్ చేసిన తర్వాత మాత్రమే వాటిని వినియోగించాలి. అదేవిధంగా ఒక షెడ్లో పనిచేసే వర్కర్ని అదే షెడ్లో ఉంచాలి. ఎక్కువ మంది పని వాళ్ళను నియమించుకోవాలి. నెక్స్ట్ ఫామ్ ఎంట్రన్స్ వద్ద మనము గేట్ దగ్గరే ఫుట్ బాతు, హ్యాండ్ వాష్ రెండు ఏర్పాటు చేసుకోవాలి. నెక్స్ట్ ఫారంలో పనిచేసే వ్యక్తులు చేతులను క్రమం తప్పకుండా శానిటైజ్ చేసుకోవాలి. గంబూట్స్ ధరించాలి. తలకు కవరు, చేతులకు గ్లౌస్ అన్నీ ధరించి తగు జాగ్రత్తలు తీసుకున్న తర్వాత మాత్రమే షెడ్లోనికి వెళ్ళాలి. అదేవిధంగా సాయంత్రం పని ముగించుకుని ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా అదేవిధంగా హ్యాండ్ శానిటైజ్ చేసుకోవాలి. మొత్తం తల కవరు అన్నీ అక్కడ తీసి ప్రాపర్గా డిస్పోజ్ చేసిన తర్వాత మాత్రమే షెడ్లో నుంచి బయటకు వెళ్ళాలి. నెక్స్ట్ ఫామ్ లోపలికి వచ్చే వాహనాలను కూడా ఇప్పుడు సందర్శకులు రావచ్చు, లేదు గుడ్లను కోళ్లను మార్కెట్కు తరలించడానికి వచ్చే వాహనాలను కూడా బాగా డిజిన్ఫెక్ట్ చేసిన తర్వాత మాత్రమే అనుమతించాలి. దీనికి 2% ఫార్మాల్డిహైడ్ ద్రావణాన్ని వినియోగించాలి. నెక్స్ట్ సందర్శకులు అంటే ఫామ్లోనికి వచ్చే సందర్శకులు కావచ్చు, లేదు వ్యాక్సినేషన్ చేసేదానికి వచ్చే వ్యాక్సినేటర్స్ కావచ్చు, వాళ్ళు వివిధ రకాల ఫారాలలో కూడా వ్యాక్సినేషన్ చేసి వస్తుంటారు. వాళ్ళను కూడా బాగా శానిటైజ్ చేసిన తర్వాత మాత్రమే షెడ్లోనికి అనుమతించాలి. అదేవిధంగా బయట తీసుకున్నట్టే చర్యలు ఫామ్ లోపల కూడా గోడలనంతటిని కూడా 2% సోడియం హైపోక్లోరైడ్ ద్రావణంతో డిజిన్ఫెక్ట్ చేయాలి. అదే కాకుండా ఫామ్ మూలల్లో కూడా ఫ్రీక్వెంట్గా అక్కడ పనిచేసే పని వాళ్ళు శానిటైజ్ చేసుకోవటానికి శానిటైజర్స్ను మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇతర జాతి పక్షులను ఫారంలోనికి అనుమతించకూడదు. ఒక్కొక్కసారి ఈ ఫామ్స్లోకి కొంగలు ఇంకా మరియు కాకులు ఇవన్నీ కూడా వస్తుంటాయి. ఇవి కూడా ఒక ఫామ్ నుంచి ఇంకొక ఫామ్కి వ్యాధుల్ని వ్యాప్తి చేసే అవకాశం ఉంది కాబట్టి మనము ఆ జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. నెక్స్ట్ బయట పక్షులు అంటే వలస పక్షులు, ఈ మైగ్రేటరీ బర్డ్స్ అనేటివి ఉంటాయి కదా, కొంగలు ఇవన్నీ కూడా ఫామ్ దగ్గర రెట్టలో ఉండే పురుగులు ఇవి తినటానికి వస్తుంటాయి ఒక్కొక్కసారి. కాబట్టి వైర్ మెష్ని కింద ప్లాట్ఫామ్ వరకు కూడా మనము వైర్ మెష్ని ఏర్పాటు చేసుకున్నట్లయితే ఈ కొంగలను వీటిని రానికుండా జబ్బుని వ్యాప్తి చేసే అవకాశం లేకుండా మనము కంట్రోల్ చేసుకోవచ్చు. చనిపోయిన కోళ్ళు ఉంటాయి, వాటిని ఇన్సినరేటర్లో వేసి కాల్చాలి. వ్యాధి సోకిన పక్షులను చాలా త్వరితంగా మనము వ్యాధి లక్షణాలు ఉండే పక్షులను గుర్తించి వాటిని ఫామ్ నుంచి సపరేట్ చేసుకుని ఆల్రెడీ షెడ్లో ఏర్పాటు చేసుకున్న సిక్ రూమ్లో ఉంచి వాటికి చికిత్సనివ్వాలి. అవి చికిత్స నుంచి నయమైన తర్వాత కూడా వాటిని తీసుకెళ్ళి ఆరోగ్యంగా ఉండే కోళ్ళలో కలపకూడదు. ఎందుకంటే ఈ వ్యాధి నుంచి రికవరీ అయిన కోళ్ళు కూడా వైరస్ని షెడ్ చేస్తూ ఉంటాయి కాబట్టి వాటి నుంచి మళ్ళీ ఆరోగ్యంగా ఉండే కోళ్లకు వ్యాధి వ్యాప్తి చెందే అవకాశం ఉంది కాబట్టి రికవర్ అయిన బర్డ్స్ని కూడా మనము తీసుకెళ్ళి షెడ్లో డైరెక్ట్గా ఆరోగ్యంగా ఉండే కోళ్లతో కలపకూడదు. ఇవి ఇప్పటి వరకు చెప్పినవంతా మనము కమర్షియల్ ఫార్మ్స్ అంటే ఫారాలలో, పౌల్ట్రీ ఫారాలలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించుకున్నాము. ఇప్పుడు ఇంకా పెరటి కోళ్ల పెంపకదారులు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కోళ్లను పెరటి లోపలే ఉంచాలి. మామూలుగా మనకి డౌట్ వస్తుంటుంది, పెరటి కోళ్లను మనము బయట వదిలేసి పెంచుతుంటాం కదా, వీటిని ఏ విధంగా మనం లోపలే ఉంచాలి అనేసి చిత్రంలో చూపించిన విధంగా పొరుగువారి కోళ్లతో కలవకుండా చిన్న షెడ్డు మనము కోళ్ళకి ఏర్పాటు చేసుకోవాలి. ఏదైనా కోళ్ళు మన దగ్గర చనిపోతుంటే వాటిని రోడ్లపైన బహిరంగ ప్రదేశాలలో పారవేయకుండా వాటిని తగు జాగ్రత్తలు తీసుకుని గుంత తవ్వి సున్నం చల్లి పూడ్చిపెట్టాలి. బహిరంగ ప్రదేశాల్లో వేయకూడదు, గుంతల్లో పూడ్చిపెట్టాలి. అక్కడ పెరటి కోళ్ల దగ్గర చనిపోయిన కోళ్లకు వాడిన దాణాని మళ్ళీ మనము వేరే వాటికి వాడకూడదు. ఆ దాణాన్ని కూడా మనము గుంత తవ్వి పూడ్చిపెట్టాలి. నెక్స్ట్ మూడవది మార్కెట్లలో తీసుకోవాల్సిన చర్యలు. కోళ్ళు మాంసము విక్రయించే మార్కెట్లలో రెగ్యులర్గా శానిటైజేషన్ అయితే చేసుకోవాలి. డ్రైనేజీ వసతి కూడా బాగా ఉండేటట్టు చూసుకోవాలి. డ్రెస్సింగ్ చేసే వర్కర్స్ అక్కడ చేతులకి గ్లౌజు, ముఖానికి మాస్కు, తలకి కవర్ ఇవన్నీ ధరించాలి. అంతా తగు జాగ్రత్తలు తీసుకున్న తర్వాత మాత్రమే డ్రెస్సింగ్ దాంట్లో వాళ్ళని ఉపయోగించాలి. డ్రెస్సింగ్ చేసిన తర్వాత వ్యర్థ పదార్థాలు అనగా ఈ విజర, ఈ కోళ్ల ఈకలు ఇలాంటివన్నీ కూడా పారేసేటప్పుడు కూడా బహిరంగ ప్రదేశాలలో పడేయకుండా తగు జాగ్రత్తలు తీసుకుని వాటిని మనము డిస్పోజ్ చేస్తే మనము మార్కెట్లలో కూడా వ్యాధి వ్యాప్తి చెందకుండా జాగ్రత్తగా ఉండొచ్చు. 490 క్యూబిక్ అడుగులు అనగా 7 మీటర్స్ లెంత్, 7 అడుగులు పొడవు, 7 అడుగులు వెడల్పు, 7 అడుగులు లోతుండే గుంతలో ఒక 15,000 కోళ్ల వరకు మనము పూడ్చిపెట్టవచ్చు. ఇంకా వ్యాధి నియంత్రణలో మొదటిది బయోసెక్యూరిటీ మెజర్స్ గురించి ఇప్పుడు చెప్పుకున్నాము. అంటే ఫామ్స్లో ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, పెరటి కోళ్ల పెంపకదారులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మార్కెట్లలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో కూడా మనము కూలంకషంగా వివరించడం జరిగింది. నెక్స్ట్ వ్యాధి నియంత్రణలో రెండవ భాగము యాజమాన్య పద్ధతులు. ఈ వ్యాధి సోకిన ఫారంలోని దాణాని ఒక్కొక్కసారి రైతు సోదరులు దీన్ని వేస్ట్ చేయటం ఎందుకు అనేసి ఆరోగ్యంగా ఉండే కోళ్ల ఫామ్లో వాడుతుంటారు, పక్క షెడ్లో వాడుతుంటారు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే దాణా ద్వారా కూడా మనకు ఈ వైరస్లు వ్యాప్తి చెందే అవకాశం ఉంది కాబట్టి దాన్ని కూడా ప్రాపర్గా మనము డిస్పోజ్ చేసుకోవాలి. అదే కాకుండా దాణా తయారీకి వాడే ముడి సరుకులు అనగా ఈ ఫిష్ మీలు, మీట్ మీల్ ఇలాంటివన్నీ కూడా క్వాలిటీ అంటే నాణ్యమైనవి మనం వాడాలి. ఒక్కొక్కసారి ఫంగల్ టాక్సిన్స్ కూడా ఉంటాయి, బూజు పట్టినవి అలాంటివి కూడా వాడుతుంటారు తక్కువ రేటుకు వస్తుందని, కానీ అది కరెక్ట్ కాదు. అలా చేసినప్పుడు కూడా మనకు స్లోగా లివర్ అనేది దెబ్బతింటూ వస్తుంది, వ్యాధి నిరోధక శక్తి తగ్గుతుంది. వ్యాధి నిరోధక శక్తి తగ్గినప్పుడు మనకు వివిధ రకాల వ్యాధులు సోకే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది దాణా తయారు చేసేటప్పుడు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ కోళ్లకు వాడే నీళ్లను కూడా మనము క్వాలిటీ చెక్ చేసుకోవాలి, నాణ్యమైనవి మాత్రమే ఇవ్వాలి. నీటి ద్వారా కూడా చాలా రకాల జబ్బులు వ్యాప్తి చెందే అవకాశం ఉంది కాబట్టి నీళ్లను కూడా నాణ్యమైన నీళ్ళనే వాడాలి. pH check చేసుకుంటూ ఉండాలి పీరియాడికల్గా. కోలిఫామ్ కౌంట్ అనేది ఉంది, అది కూడా మనము చెక్ చేసుకోవాలి. నీళ్ళలో కూడా శానిటైజ్ చేసిన తర్వాత అయోడిన్ మరియు క్లోరిన్ కాంపౌండ్స్ ఉపయోగించి శానిటైజ్ చేసుకోవాలి. ఆ నీటిని మాత్రమే వినియోగిస్తే మనము కోళ్లకు వ్యాధులు రాకుండా నీటి ద్వారా వచ్చే వ్యాధులను కూడా మనము కంట్రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ Bird flu వ్యాధి రాకుండా మనము ఏ రకమైన చర్యలు తీసుకోవాలనేది వివరంగా చర్చించడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యమైనది బయోసెక్యూరిటీ చర్యలు. వ్యాధి వచ్చిన తర్వాత చికిత్స చేయడం కంటే వ్యాధి రాకుండా చేసుకోవటము చాలా ఉత్తమమైన పద్ధతి. దీనికోసం మనము బయోసెక్యూరిటీ చర్యలు అనేది చాలా ఇంపార్టెంట్. అవి పెద్ద ఖర్చుతో కూడుకున్నవి కూడా కాదు. మనము చిన్న చిన్న శ్రద్ధ చూపించి జాగ్రత్తలు తీసుకుంటే Bird flu వ్యాధి అనే కాదు, ఏ వ్యాధి అయినా సరే పక్షులకి సోకకుండా రైతు సోదరులు ఆర్థికంగా నష్టపోకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఆదాయం కూడా బాగుంటుందని తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.